Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ nuvvula karam చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు: గుప్పుడు ఎండుమిరపకాయలు, చింతపండు, కరివేపాకు, ఉప్పు, ధనియాలు, మినప్పప్పు, మిరియాలు, జీలకర్ర, 60 గ్రాములు నువ్వుల పప్పు అండి. ఈ నువ్వుల పొడి మనం అన్నంలో వేసుకొని తింటే మనకి చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా కాల్షియం లభిస్తుంది. నువ్వుల ద్వారాగా మన ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇప్పుడు మనం నువ్వుల పప్పుని వేసుకుందామండి. ఇలాగా వేయించుకొని పక్క తీసుకోవాలండి నువ్వుల్ని. కొంచెం ఆయిల్ వేసుకుందామండి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు వేసుకుందామండి. చింతపండుని రోస్ట్గా వేపుకోవాలండి మనం. చింతపండుని పక్కకు తీసుకుందామండి. ఎండుమిరపకాయలు వేపుకుందాము. నేను గుప్పుడు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్నానండి. ధనియాలు వేసుకుందామండి. అలాగే కొంచెం మినపప్పు తీసుకున్నానండి. ఒక 4 గ్రాములు కరివేపాకు తీసుకున్నానండి. కొంచెం జీలకర్ర తీసుకున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. ఒక టీ స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే పెద్ద వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇందులో ఉప్పును కూడా వేపుకోవాలి మనం. మొత్తం మనం అన్నీ ఒకేసారి ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకుందాం. కరివేపాకు బాగా డ్రై అయిపోవాలి. ఏమాత్రం మనకి తడున్నా పొళ్ళు పాడైపోతాయండి. చల్లారిపోయండి ఇవన్నీ. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ముందుగుంట మిరపకాయలు, చింతపండు వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదండి, ఇవ్వటండి ఇలా నలిగాయి కదా. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి గుడ్లు ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ కొడదామండి. ఇగో మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇలాగా దీంట్లోకి వేసుకోవాలండి. నువ్వుల్ని వేరే వేసుకుందామండి. ఇవ్వటండి, నువ్వులు కూడా మనకి పౌడర్ అయిపోయండి కంప్లీట్గా. కారం, మసాలా, వెల్లుల్లి, ధనియాలు, మిరపకాయల పొడి మొత్తం ఇవన్నీ ఇలా కలుపుకోవాలి.
మన nuvvula karam చేసుకున్నాం కదండి, చాలా చక్కగా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి. పిల్లలకి లంచ్ బాక్స్లోన కలిపేసి పెట్టొచ్చండి. ఇది నువ్వులు డైరెక్ట్గా తినలేని పిల్లలకి ఇలాగా పౌడర్ చేసి అన్నంలో కలిపేసి పెడితే చాలా చక్కగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. మన నువ్వుల పొడి ఈ విధంగా రెడీ అయ్యిందండి. నువ్వుల పౌడర్ని ఇలా చేసుకొని మనం ఇంట్లో ఏమి లేనప్పుడు ఇది లంచ్ బాక్సులకి వేసుకొని కలుపుకోవడానికి బాగుంటుందండి. చక్కగా అప్పటికప్పుడు మనం ఆఫీసులో క్యారేజ్ తీసుకెళ్ళిపోవడానికి కూడా చక్కగా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసుకొని మీ ఇంటిల్లిపాది ఆనందించండి, మీ పిల్లలకు కూడా పెట్టండి, బలం అండి ఇది చాలా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. ప్లీజ్ Like చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching Chinnama vantillu.